నమస్కారం ప్రజలారా. నిన్న ఒక వీడియో కింద చాలా కామెంట్లు అయితే వచ్చినాయి. ఏందా కామెంట్లు ఏందంటే ఈ గెటప్ చూస్తానే మీకు అర్థమైపోయి ఉంటుంది. సీమరాజా ఉగాది సందర్భంగా పంచాంగ శ్రావణం అయితే చేస్తున్నాడని నేను పోయిన సంవత్సరం కూడా చేశా. అదే విధంగానే చేసిన ఏలినాటి శని ప్రారంభమవుతుంది జగన్మోహన్ రెడ్డి అన్నకని చెప్పిన ఏలినాటి శని స్టార్ట్ అయింది. సరే, ఇకపోతే మనల్ని అందరూ కూడా ఖచ్చితంగా అడుగుతారు, మీరు కూడా పంచాంగ శ్రవణం చేయండి, మీ వైసీపీ పార్టీలో మీ జగనన్న, మీ అదేవిధంగా మీ మాజీ మంత్రులు, మీ పార్టీలో ముఖ్య నాయకులు, మీ పార్టీలో ఎవరైతే వాయిస్ రేజ్ చేసేటువంటి వాళ్ళు, మీ పార్టీ భవిష్యత్తు ఏ విధంగా ఉన్నది, మీ భవిష్యవాణి కూడా ఒకసారి చెప్పండి అని అయితే చాలామంది తెలియజేస్తున్నారు. అందులో భాగంగా సీమరాజా సిద్ధాంతి పంచాంగ శ్రవణం కూడా చేస్తాడనేది ఒకసారి తెలియజేసుకుంటూ, విశ్వసునామ సంవత్సరం ఉగాది పండుగ సందర్భంగా మనం కూడా పంచాంగ శ్రవణం చేద్దాం. ఒకరోజు ముందే రావచ్చు, ఎందుకంటే వీళ్ళ బతుకులన్నీ నా చేతల్లో ఉన్నాయి కదా, అందరికీ తెలుసు, నాకు మరి కొంత ఎక్కువగా తెలుసు. సో మనమేం ఆ పండుగ రోజే మనం డేట్లు వేసి గవ్వలేసి అదేవిధంగా కొండలీలు గీసేమని చెప్పాల్సిన అవసరం ఏం లేదు. మనం అసలు మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే అన్న. ముందుగా అన్న రాశి ఫలాలు ఎట్టున్నాయి, ఏంది కథ ఏంది, ఆయనకు ఆదాయం ఎట్టా, అవమానం ఏంది, రాజ్యపూజ్యం ఏంది అంటే, అన్నకు వచ్చి ఆదాయం కావాల్సినంత ఉన్నది. అవమానం వచ్చేసరికి ఆయనకు అవమానం బ్రహ్మాండంగానే అంటే నాకు నేను చెప్పాలంటే కూడా కొద్దిగా బాధగా ఉన్నది, ఎందుకంటే చెప్పాలా. అవమానం వచ్చి 151, రాజ్యపూజ్యం 11. ఎందుకంటే రాజ్యపూజ్యం మనకి ఇప్పుడు 11గానే మిగిలిన్నది, మనకేం ఎక్కువగా లేదు. ఏలినాటి శని ప్రారంభం కాకముందు అయితే 151 ఉన్నింది రాజ్యపూజ్యం. ఏలినాటి శని స్టార్ట్ అయింది కేవలం అంటే కేవలం 11కు వచ్చింది. ఇంకొకసారి అన్న డేట్ ఆఫ్ బర్త్ని బట్టి కూడా చూద్దాం. 21 డిసెంబర్ 1972 అన్నగారు మహానుభావుడు పుట్టినటువంటి రోజు. ఆ రోజు ప్రళయం మాదిరి వచ్చింటుంది. అదేవిధంగా విలువలో విశ్వసనీయత అని చెప్పి అన్నకు విశ్వసను నామ సంవత్సరం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే ఈడ గోచరిస్తూ ఉన్నది. ఎందుకంటే ఈయన ఒక బాబాయ్ కేసు అయితేనేమి, కోర్టు సమస్యలు మన మీద ముందుగానే మనం బెయిల్ మీద ఉండేవాళ్ళం, బెయిల్ క్యాన్సర్ అయ్యేటువంటి అవకాశాలు కూడా మనకి ఈడ కనపడతా ఉన్నాయి. పేరులో ఎస్ అనే అక్షరం ఉంది, దాన్ని పలికేటప్పుడు కొంచెం తేడా కనపడుతుంది. ఎందుకంటే పేర్లో కూడా ఇది అంకెల్లో కూడా సంఖ్యాభావం అనేది కూడా ఉంటుంది. మనం సంఖ్యాభావాలు తెలీదు మనకు, కేవలం ఈ యొక్క ఇది శ్రావణం మాత్రమే తెలుస్తుంది. దీంట్లో ఏముంటే అది మనం అయితే చెప్తాం. ఎందుకంటే మనం ఏమి దేవుళ్ళు కాదు కదా. ఇక్కడ ఏ విధంగా అయితే గోచరిస్తూ ఉండదో అదే అంటాం మనం. అందరూ సైకో అంటున్నారు, అందుకోసం పేరు మార్చుకుంటే మంచిది, లేదు అంటే పేరులో ఎస్ తీసేయాలని మనవి. ఇక్కడ ఏంటంటే అందరూ సైకో అంటున్నారు, అందులోనూ ఎస్ అనే అక్షరం ఉన్నది. ఎస్ అనే అక్షరం తీసేచ్చే కన్నా కొద్దిగా కొద్దిగా ఏదైతే ఈ రాహుకేతువులు అదేవిధంగా శని ప్రభావం ఎక్కువగా ఉన్నది కాబట్టి ఆ శని ప్రభావం కొద్దిగా తగ్గేటువంటి అంశాలు అయితే మనకి ఇక్కడ కనపడతా ఉన్నది. విశ్వసనామ సంవత్సరంలో వీర అనే అక్షరాలతో పేరు ప్రారంభమయ్యే వారితో జాగ్రత్తగా ఉండాలి. వి రా అనే అక్షరాలతో ఎవరైతే ఉంటారో వాళ్ళతో కొద్దిగా జాగ్రత్తగా ఉండు. వి అనే అక్షరంతో ప్రారంభమయ్యే వారెవరో తెలుసు, రా అంటే రజనీ అని కూడా తెలుసు. మరి ముఖ్యంగా ఇప్పుడు రజనీ గారు చూసుకుంటే మరి రా అంటే రజనీయే కదా ఉండేది ఇప్పుడు మన పార్టీలో. అదేవిధంగా ఈమె లేనిపోనిది పడుకో ఉండేటువంటి గాడిదను లేపి తన్నిస్తా ఉన్నది. ఆ తన్నులు ఎవరికి పడతా ఉన్నాయి? రజనీకి పడవు, తన్నులు అన్నకు పడతాయి, జగనన్నకు పడతాయి. కాబట్టి నేనైతే తెలియజేస్తా ఉన్నా, రజనీతో కొద్దిగా జాగ్రత్తగా ఉండు. అదేవిధంగా చూస్తే సజ్జల గారి దగ్గరికి వచ్చేట్టుగా ఉంటే మనం, ఎందుకంటే సజ్జల డైరెక్షన్లో పోయేటువంటి అన్న అసలు సజ్జల జాతకం ఏ విధంగా ఉండాలి, సజ్జల అసలు మనకు పనికొచ్చాడా పనికి రాలేదా అనేది ఒకసారి చూసుకుంటే అవమానం 11, రాజపూజ్యం 0. అవమానం 11, రాజపూజ్యం వచ్చేతలకి 0. అదేవిధంగా చూస్తే ఆయన ఏమేమి అంశాలు ఆయన చర్యలు, అదే ఏమేమి అంశాలు ఆయన పాటించే బాగుంటుంది, ఏ ఏ పార్టీ కింటా ఉంటే బాగుంటుంది, ఏ ఏ విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలా, ఆయన ఏ ఏ గుళ్ళు దర్శించుకోవాలా, ఏ ఏ దానం చేయాలా అనేది కూడా మనం ఒకసారి చూద్దాం. కొంచెం నోరు అదుపులో పెట్టుకుంటే మంచిదని ఇక్కడ గ్రహస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. అదేవిధంగా అవసరమైన తెలివితేటలు ప్రదర్శించకూడదు. అంటే మనం గతంలో అనవసరమైన వాటిలో కూడా మన అతి తెలివిని ప్రదర్శించేసి అన్నకు నేల నాకు ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేసాం. నేల అయితే ఖచ్చితంగా నాకు ఇచ్చినావు. అన్నకు సలహాలు ఇవ్వడం తగ్గించాలి, ఇది ముఖ్యమైనటువంటి పదే పదిగా చెప్తా ఉన్నది. ఇక్కడ హైలో ఉన్నది. అన్నకు నువ్వు సలహాలు ఇవ్వటం పూర్తిగా తగ్గించేయి. అలా సలహాలు ఇస్తే మనల్నే మింగుతారు. నువ్వు ఆ విధంగా సలహాలు ఇచ్చినావంటే అన్నతో పాటు మనం కూడా పోవాల్సి వస్తుంది. అదేవిధంగా గురుగ్రహం కొంచెం వీక్గా ఉంది, అందువల్ల విటమిన్ సి టాబ్లెట్ వేసుకో. ఎందుకంటే పొద్దున్నే నువ్వు లేచి అట్టా బయటికి పోయి కూర్చోలేవు, అందుకని విటమిన్ సి టాబ్లెట్ ఒకటి వేసుకో. అందువల్ల అందులోనూ నువ్వు ఇంకొక దానం కూడా చేయాలి. ఏం దానం చేస్తానంటే నేను చెప్తా, పచ్చి శనగలు ఆవుకు దానం ఇవ్వాలి. మనం తింటమే తప్ప ఏ రోజు మనం ఆవుకు దానం ఇచ్చావో, ఏ రోజన్నా అంటికాయ తినిపించినావేమరా గోమాతకో. మనం ఎంతసేపు వచ్చిన ఆదాయాన్ని తీసుకొని బ్యాంకులో వేసుకోవటమో, లేకంటే మన బిడ్డల పేరు మీద వేసుకోవటమో తప్ప, లేదంటే ల్యాండ్లో లేదంటే ఇంకోటో ఇంకోటో కొనడం తప్ప మనం ఏడైనా శనగలు దానం ఇచ్చినామా? పచ్చి శనగలు కానీ ఆవుకు దొరకపోతే మేకకు గడ్డైనా పెట్టొచ్చు. సరే, నువ్వు ఇప్పుడు ఆవు కంటే ఇయ్యలేవు, పచ్చి శనగలు ఇయ్యవు, నల్ల బెల్లం ఇయ్యవు, పోతే ఆ కనీసం మేకకు గడ్డైనా నువ్వు ఇచ్చి శ్రీకాళహస్తికి పోయి రాహుకేతువులు పూజ గన తమరు గన చేయించుకొని గన వచ్చినారంటే తమరు కొద్దిగా మంచి జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మొన్న జరిగిన కుంభమేళా కన పోయి ఉంటే కొద్దిగా ఈ గ్రహస్థితులు ఇవి ఏ అయితే ఉన్నాయో కొద్దిగా మార్పులు చేర్పులు కూడి కొద్దిగా నువ్వు శాంతి పూజ కూడా చేయించుకుంటే మంచిది. రాత్రుల పూట నువ్వు ఎక్కువగా ఇదిగా ఉండవు, ఆ శాంతి పూజ కన్నా చేసుకుంటే కొద్దిగా శాంతపడతావు అనేది కూడా ఇక్కడ గోచరిస్తూ ఉన్నది. ఇంకా పోతే పేర్ని నాని అవమానం వచ్చి 99 పేర్ని నానికు, రాజుబోధం 2 పెద్ద సున్నాలు. అందరికీ ఒక సున్నానే ఉంటుంది, మనోడికి 2 సున్నాలు కనపడతా ఉన్నాయి. పేర్ని నానికి ఈ సంవత్సరం అసలే బాగాలేదు, కుజుడు ప్రతికూలంగా ఉన్నాడు. అదేవిధంగా కొడుకు శనిగ్రహంలా పట్టుకుని ఉన్నాడు. అదే బా ఇది పెద్ద ఇబ్బంది పడతాడు పేర్ని నాని. ఎట్లా అంటే కుజుడైతే ప్రతికూలంగానే ఉన్నాడు, కానీ కొడుకు శనిగ్రహంలా పట్టుకొని ఉన్నాడు ఈడ. పాపం వాళ్ళ కొడుకు ఇంతకుముందు ఏదో ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పాడో చేసుకునే వాడిని ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినాడు అన్న. పాపం ఆ రోజు తాంచి కూడా కొడుకు అయితే శనిగ్రహంలా పట్టుకొని ఉన్నాడు. మీ కొడుకుని రాజకీయంగా కొద్దిగా ఎనుకు ఈ యొక్క ఏదైతే ఈ 2029 49 దాకా మీ కొడుకుని కొద్దిగా పక్కన పెట్టి నువ్వు ఉన్న రోజులు నువ్వే కానీ తిరిగినావంటే నీకు ఈ శని లేకుండా పక్కకు పోతుంది, ఈ గ్రహం కూడా పక్కకు పోతుంది. అదేవిధంగా కొడుకు శని ఒక పక్క నుంచి మింగుతూ ఉన్నాడు. అదేవిధంగా అనవసర మాటలు మానేయాలి, టంగ్ స్లిప్ అయితే ప్రమాదం, తాడేపల్లి నుంచి వచ్చే స్క్రిప్ట్ చదవడం ఆపితే మరీ మంచిది. అది వాస్తవమే కదా. ఇప్పుడు తాడేపల్లి నుంచి వచ్చేటువంటి స్క్రిప్ట్ ఏదైతే ఉండదో ఆ స్క్రిప్టుని తమరు చదవడం వల్లే కదా ఎంతో ఇబ్బందులు పాలైంది. మీరు ఎంతో ఇబ్బంది పాలైంది ఎట్లా? ఈ స్క్రిప్ట్ చదవడం వల్లే కదా. నేను గతంలో నుంచి చెప్తానే ఉన్నా కదా, మనకు చాలా ఇబ్బందులు పాలవుతారు 2020 మనం ఇంకా నా నోటితో ఎందుకులే కానీ మళ్ళా పొద్దులా చెప్పటం, మనం ఆ రోజే చెప్పినాం మనం ఖచ్చితంగా ఇబ్బందుల పాలవుతామని గత సంవత్సరంలోనే నేను చెప్పినా. ఓకే. అదేవిధంగా చూస్తే ఈయన సూర్యభగవానుడి గుడికెళ్ళి దర్శనం కన్నా చేసుకున్నట్టయితే కొద్దిగా ఈయనకు మెరుగయ్యేటువంటి కొద్దిగా ఈ మెరుగు పడేటువంటి ఆలోచన, మెరుగు ఏదైతే ఉంటుందో కొద్దిగా ఈ గ్రహస్థితులు కూడా కొద్దిగా మారేటువంటి అవకాశాలు అయితే మనకు గోచరిస్తూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా పోతే వేణుస్వామి దగ్గరకు పోయి పూజలు కన్నా చేసుకుంటే మరీ ముఖ్యంగా చాలా మంచిదని నేను ఈ సందర్భంగా పేర్ని నాని గారికి తెలియజేస్తా ఉండా. అదేవిధంగా చూస్తే పోసాని గారి దగ్గరికి వస్తే అవమానం 108, రాజ్యపూజ్యం వచ్చి అసలే నేను నా నోటితో చెప్పను అన్ని సున్నాలుగా కనపడతా ఉండా ఈడ. అదేవిధంగా అయ్యా తమరి శని నెత్తి మీద నాట్యం చేస్తున్నది, నీకు నెత్తి మీద శనీశ్వరుడు నాట్యం చేయబట్టే ఎక్కడో హైదరాబాదులో నుంచి, ఎక్కడో అన్నమయ్య జిల్లా, ఎక్కడో గుంటూరు, ఎక్కడో కర్నూలు, ఇట్లా ఇక్కడ శని తాండవం ఆడబట్టే నిన్ను ఆంధ్ర రాష్ట్రంలో అంతటా కూడా నిన్ను తాండవం అయితే ఆడిచ్చినారు. అదేవిధంగా శని మొత్తం గ్రహ కూటమిని ప్రభావితం చేస్తున్నాడు. దాంతో ఉన్న అన్ని గ్రహాలు అంతరిక్షంలోకి పర్యటనకు పోయాయి. మీ దరిద్రానికి పరిష్కారం లేదు, మంచి రోజుల కోసం వేచి చూడాలి, లేదా రోజాను సంప్రదిస్తే మంచిది. ఎందుకంటే రోజాకు తెలిసినటువంటి వాళ్ళు చెన్నైలో చాలామంది క్షుద్ర పూజలు, తాంత్రిక మాంత్రిక మంత్రాలు చేసేటువంటి వాళ్ళందరూ కూడా రోజాకు ఎంతో సన్నిహితంగా ఉంటారు. అదేవిధంగా నగిరి శివారులో కూడా ఆర్కే రోజా గారు చాలా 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 క్షుద్ర పూజలు కూడా చేయించి ఎంతో ఆమె ముందుకు వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆమెకు మంత్రి పదవి వచ్చేటానికి కూడా ఈ యొక్క క్షుద్ర పూజలు అయితే చేయడం అయితే జరిగిందనేది గతంలో కూడా మనమైతే విన్నాము. అందులో భాగంగా నేనేం చెప్తానంటే పోసానికి కొద్దిగా మీరు కూడా ఎక్కడైతే మన ఇది ఈ దేవాలయం దాని పేరు ఏం పేరు, కాణిపాకం పోయి వినాయక స్వామిని దర్శించుకుంటే మీకు మరీ మంచిదని మరొకసారి తెలియజేస్తూ ఉండా. అదేవిధంగా విడదల రజనీ గారి జాతకం కనుక మనం పరిశీలించినట్టయితే అవమానం వచ్చి 6093 0040 0గా ఉన్నది. ఏది రాజ్యపూజ్యం. అవమానాలేమో 6093 6093గా ఉంటే సున్నాలుగా బ్రహ్మాండంగా ఉన్నాయి. అది అయిపోతే ఏమో ఒకసారి మనం డేట్ ఆఫ్ బర్త్ కూడా చెక్ చేద్దాం. ఏమో రాశి ఈ మధ్య మరీ ఎక్కువగా ఓవర్గా ఉన్నది. సరే చూసినట్టయితే బా ఇది చాలా ఇబ్బంది. అంటే మనకు శుక్రుడు వక్ర దృష్టిలో చూస్తున్నాడు, వక్ర దృష్టితో చూస్తాడు, వక్ర దృష్టితో చూస్తాడు శుక్రుడు అంటే నువ్వు అర్థం చేసుకో, ఇదేం సామాన్యమైన విషయం కాదు. నువ్వేమో కెమెరా దిక్కే చూస్తూ ఉంటావు, ఎందుకంటే నువ్వు స్టిల్స్ కోసం. కానీ నీ కాడ ఏంటంటే శుక్రుడు వక్ర దృష్టిలో చూస్తా నిన్ను. అందుకని మనకి ఈరోజు లేనిపోయినట్టు ఎన్ని వచ్చాయి. శుక్రుడికి శాంతి చేయాలి, అందుకు పచ్చ చీరను ఎవరికైనా మగవారికి దానం ఇవ్వాల, ఆడవాళ్ళకి కాదు దానం ఇచ్చేది. ఆకుపచ్చ చీరను ఎవరికైనా సరే నువ్వు మగవారికి దానం ఇయ్యి. అదేవిధంగా పచ్చ చీరలో పసుపు ఎక్కువగా పెట్టాలి. మగవారు చీర తీసుకోవడానికి ముందుకన రాకపోతే చిలకలూరుపేట కబేరాలకు వెళ్ళి పొట్టేలుకు చీర దానం చేయొచ్చు. బా ఇది పెద్ద దానం అయిపోయింది ఇంకో. అదేవిధంగా నువ్వు గన ఇంకా దానాలు ఉన్నాయి, చాలా దానాలు. మగవారికి జాకెట్ కుట్టి, మగవారికి మల్లెపూలు దండి, మగవారికి పసుపు కుంకుమ ఇచ్చి, ఎవరైతే ఆడవాళ్ళు గన ముత్తైదులకు గన పసుపు కుంకుమ ఇచ్చారో అదేవిధంగా పసుపు కుంకుమ గెడ్డానికి, మొఖానికి, చేతలకు పూసి మగవాళ్ళను కొద్దిగా ఆరాధ్య దైవంగా నువ్వు పూరించినావంటే నీ కొద్దిగా ఈ యొక్క గ్రహస్థితులు, గ్రహ ప్రభావాలు అనేటివి కొద్దిగా మారేటువంటి యోచన గోచరిస్తూ ఉన్నది. అదేవిధంగా ఇక యాంకర్ శ్యామల గారి దగ్గరకు వస్తే యాంకర్ శ్యామలకు రాజ్యపూజ్యం అవమానం వచ్చి, అబ్బా అవమానం వచ్చేసి ఇంకో 2500 అవమానం ఉంటే రాజ్యపూజ్యం అసలే కనపడడం లే, మొత్తం ఏం లేదు, అసలే ఇక్కడ ఏం కనపడడమే లేదు.
ఏం డేట్ ఆఫ్ బర్త్ కూడా ఒకసారి చెక్ చేద్దాం. యాంకర్ శ్యామలాకు అసలు ఏం కనపడడంలే. మీకు శనిగ్రహం రివర్స్లో తిరుగుతుంది. అందరికీ సక్రంగా తిరిగితే నీకు ఇప్పుడు అన్నం ఇట్ట తింటాం, కానీ ఏమో ఇట్ట తిరిగి ఇట్ట తిరిగి ఇట్ట తినాల్సి వస్తా ఉన్నది. శనిగ్రహం అయితే ఇట్ట తిరుగుతుంది. అందుకే పంజాగుట్ట వరకు వెళ్ళి తిరిగారు, తిరిగి వచ్చారు. ఏమా ఇంతకుముందు ఎప్పుడు పంజాగుట్టకు పోయి పోలీస్ స్టేషన్కు పోలేదు కదా విచారణకు, అందుకోసమనే ఈడ శనిగ్రహం రివర్స్లో తిరుగుతుంది. ఆ శనిగ్రహం రివర్స్లో తిరగబట్టే ఏమో పంజాగుట్ట పోలీస్ స్టేషన్ల వైపు తిరుగుతుందిరా. అదేవిధంగా చూస్తే పర్వాలేదు, నేను చెప్పినట్లుగా చేర్చే మీరు రివర్స్లో ఉన్న శుక్రుడు ఫేవర్ చేస్తాడు. సరే, దాన్ని ఏంది కథ ఏంది అంటే, మీరు బాగా చీకటి ఉన్న గదిలోకి నల్లని బట్టపరిచి దానిపై నల్ల మినుములు ఉంచి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి, అప్పుడేమైనా జరగచ్చు. అది మీరు నల్ల మినుములు తెలుసా మీకు? నల్ల మినుములు అంటే అందరికీ తెలుసు కదా. నల్ల మినుములు నల్లటి రూములో నల్లటి గదిలో ఒక బట్ట పరిచి ఆ బట్ట మీద నల్లటి మినుములేసి వెనక్కి వచ్చినామంటే అప్పుడు ఏదైనా నీకు మంచి జరగవచ్చు. అదేవిధంగా కొద్దిగా ఏదైనా మార్పులు చేర్పులు రకరకాలుగా జరగవచ్చు. అదేవిధంగా వైఎస్ అవినాష్ రెడ్డి గారి కాడికి వస్తే అవమానం వచ్చి 3000, రాజ్యపూజ్యం 0, 1 0 ఉన్నది. మరి అదేవిధంగా ఇప్పటి వరకు అనుకూలంగా ఉన్న గ్రహాలన్నీ రివర్స్గా తిరిగినట్లు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడే మనల్ని కాపాడే గ్రహాలు అంతరిక్షంలో కూడా లేవు. ఏదైనా అద్భుతం జరిగితే తప్ప వక్రంగా చూస్తున్న గ్రహాలు సక్రమంగా మారవు. అయితే అది మరో 30 ఏళ్ల పాటు పట్టే అవకాశం ఉంది. మనం 30 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండాలంటే ఆ అవకాశం వచ్చేదానికే 30 సంవత్సరాలు పట్టేట్టుగా ఉండాలి. ఎందుకైనా మంచిది, అందం తగ్గించుకోవడానికి ప్రయత్నించాలి. ఎక్కువ అందంగా ఉంటే అన్న కూడా దగ్గరికి రానీడు, ఎందుకంటే అక్కడ జరిగేటువంటి పరిణామాలు ఏదైనా వేరేగా ఉండవచ్చు. రాబోయే రోజుల్లో ఈయన అవినాష్ రెడ్డి ఈ తిరుమలకు పోయి దర్శనం చేసుకో, మన కడపలో ఉండేటువంటి దేవుని కడపకు పోయి నువ్వు అక్కడ అక్కడ ఉండేటువంటి గోవులకి ఏదైనా కొద్దిగా మీరు కన్నా ధాన్యము లేకంటే కొద్దిగా పూలు పండ్లు ఇచ్చి దండం పెట్టుకొని మీరు అక్కడ ఉండేటువంటి పంతులకి మంచిగా దండం పెట్టుకొని వచ్చినారంటే ఏదైనా కొద్దిగా మారేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి. అదేవిధంగా ఆర్కే రోజా గారి యొక్క జాతకంగా చూసుకుంటే ఏం నా నోటితో నేనైతే చెప్పలేను. ఏది ఏమైనా ఆర్కే రోజా యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉన్నది, 2025లో ఆర్కే రోజా గారి గ్రహస్థితి గ్రహ ప్రభావాలు ఆమె మీద ఏ విధంగా చూపెడుతున్నాయో మీకు తెలుసుంటే మీరు కింద కామెంట్లో అయితే తెలియజేయండి. ఇది మన యొక్క మా పార్టీ యొక్క ఉండేటువంటి మా పార్టీలో ముఖ్యంగా ఉండేటువంటి మనోళ్ళు కొంతమందికే చెప్పినా అందరికీ చెప్పాలంటే కూడా చాలా అందరి చరిత్ర మనకు తెలుసు, తెలియబట్టే మీరు రాష్ట్ర ప్రజలందరూ కూడా 11 స్థానాలుగా పరిమితం చేశారు కాబట్టి నేనేం కొత్తగా చెప్పాల్సిన అవసరం. వీళ్ళు మా పార్టీలో ఇప్పుడు ప్రస్తుతం ఉండేటువంటి ముఖ్యంగా జగనన్నకు ముఖ్యంగా ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఇది ప్రభావం. అదేవిధంగా సరే, ఇంకా చాలామంది అమ్మంట రాంబాబు, గోరంట్ల మాధవు, అదేవిధంగా అవంతి, ఇంకా అవంతి అంటే బినామీ అనుకో, సరే ఎవరో ఒకరు ఉన్నా కూడా లేకపోయినా చాలా చాలామంది ప్రముఖులు మా పార్టీలో ఉన్నప్పటికీ సరే ఏదో ఇంతటితో మనం ఈ యొక్క పంచాంగ శ్రవణ్ణి ముగించుకుంటూ ఆర్కే రోజా యొక్క గ్రహ ప్రభావాలు, గ్రహ స్థితి ఏ విధంగా ఉన్నదో కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.